ఈ వీడియో వైరల్ అయ్యేలోపు అక్కడ పానం పోతుంది. ఓకే, హలో బ్రదర్స్, నమస్తే. రైట్ అయితే ఈ భూమి మీద చాలా అద్భుతాలు ఉన్నాయి. నదులు, లోయలు, సముద్రాలు, కొండలు, గుట్టలు, వాటర్ ఫాల్స్, ఈ విధంగా మనకు ప్రకృతి ఇచ్చిన అద్భుతాలు చాలా ఉన్నాయి. మరి ఇంకొన్ని అద్భుతాలు మానవుడు చేసిండు. ఈ తాజ్మహల్, పిరమిడ్స్ అనుకుంటా ఈ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మానవుడు కట్టించిన అద్భుతాలు. అయితే ఈ అద్భుతాలు మాత్రమే కాకుండా మనిషి భూమి మీద కనుగొన్న అద్భుతాలు కూడా చాలా ఉన్నాయి. ఆ అద్భుతాలనే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. Example computer, electricity, clothes, machinery, robots, AI, ఇంకా వివిధ రకాల ఎలక్ట్రానిక్స్. మరి ఈ అద్భుతాలకు మొత్తం కారణం ఏంటంటే మానవ మెదడు. ఓకే, ఈ మానవ మెదడులో వచ్చిన ఒక్క ఆలోచన వల్ల ఈ అద్భుతాలు అనేవి భూమి మీదకి వచ్చినాయి. భూమి నుంచి వేరే గ్రహంకు పోయే స్టేజ్ కూడా పోయినాం. రైట్ అయితే ఈ అద్భుతాలను ప్రతి ఒక్కరు చేస్తారా? చేయలేడు. మెదడు అందరికీ ఉంది కదా, మరి నువ్వు మెదడుతోటి అద్భుతాలు జరిగినా కదా, మరి మెదడు అందరికీ ఉంది కదా, మరి అందరు అద్భుతాలు చేయగలుగుతారా అంటే చేయలేరు. కొంతమంది అద్భుతాలు చేయడానికి పుట్టిర్రు, కొంతమంది అద్భుతాలు చూడడానికి పుట్టిర్రు. అన్న ఇదంతా వాళ్ళ తలరాతన? కొంతమంది అద్భుతాలు చేయగలుగుతారు, కొంతమంది అద్భుతాలు చూడగలుగుతారు. వీళ్ళు దీనికోసమే పుట్టిరా, వాళ్ళ తలరాతన అంటే కాదు. ఈ తలరాతను తీసుకుపోయి మడత పెట్టి సెప్టిక్ ట్యాంక్లో మింగండి, దానికి అదే కరెక్ట్ ప్లేస్. దానంతా దరిద్రమైన విషయం భూమి మీద అనుకోవట్లేదు. ఓకే, తలరాతను సెప్టిక్ ట్యాంక్లో మింగిన తర్వాత మనం విషయానికి వస్తే ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందని అంటే జ్ఞానం నుంచి, అంటే నాలెడ్జ్ నుంచి వచ్చింది. మరి ఈ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? వాస్తవం నుంచి డెవలప్ అవుతుంది ఈ నాలెడ్జ్. మరి వాస్తవం ఎక్కడ ఉంటుంది? భౌతిక ప్రపంచంలో. రైట్ అన్న, మరి నాలెడ్జ్ ఉన్నాడు ఈ వస్తువులను కనుగొనగలుగుతాడా, అద్భుతాలను కనుగొనగలుగుతాడా అంటే కాదు. తెలివి ఉన్నోడు కనుగొనగలుగుతాడు, సృజనాత్మకత ఉన్నోడు కనుగొనగలుగుతాడు. మరి తెలివి సృజనాత్మకత డెవలప్ అయ్యేది ఎక్కడి నుంచి అంటే నాలెడ్జ్ నుంచి. ఓకే, ఈ తెలివైనోడే దాన్ని పలు రకాలుగా వాడుకున్న నాలెడ్జ్ని పలు రకాలుగా ఉపయోగించి ఇవన్నీ చేయగలుగుతాడు. కాబట్టి ఆ తెలివి గురించి, క్రియేటివిటీ గురించి మాట్లాడుకుందాం. ఓకే, తెలివికి డెఫినేషన్ చూద్దాం. భౌతిక ప్రపంచం నుంచి నేర్చుకున్న జ్ఞానాన్ని, ఓకే, నేర్చుకున్న జ్ఞానాన్ని వివిధ దారుల్లో ప్రయోగాత్మకంగా వినియోగించి కొత్త విషయాలను కనుక్కోవడం, ఫలితం పొందడమే తెలివి. రైట్ అన్న, మరి తెలివికి మంచి చెడుతోటి సంబంధం ఉంటుందంటే ఉండదు. ఈ తెలివైనోడు మంచోడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు. రైట్ అయితే భూమి మీద కొన్ని జరిగిన అద్భుతాలను మనం చూద్దాం. ఓకే, ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే, ఇంకా ఇట్లా కనుగొనబడిన అద్భుతాలు దునియా ఉన్నాయి. రైట్ అయితే ఈ అద్భుతాలను మంచికి వాడుకుంటే మంచి, చెడుకు వాడుకుంటే చెడు. ఈ కంప్యూటర్ను మంచికి వాడినోడు డెవలప్మెంట్ అనేది చేస్తాడు, ఇదే కంప్యూటర్ను చెడుకు వాడినోడు స్కామ్ అనేది చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న సైబర్ క్రైమ్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా దాని కిందకి వస్తాయి. ఈ సెల్ ఫోన్ కూడా మంచి చేయొచ్చు, దీంతో చెడిపోవచ్చు కూడా, ఇంకొన్ని చెడగొట్టచ్చు కూడా, మోసం కూడా చేయొచ్చు. అంటే దీన్ని కూడా చెడు పనులకు మంచి పనులకు రెండింటికి కూడా వాడచ్చు. ప్రమాదంలో ఉన్న ఒక వ్యక్తిని కాపాడడానికి హాస్పిటల్కి ఫోన్ చేసి మంచి చేయొచ్చు. ఇదే సెల్ ఫోన్ తోటి అక్కడ ప్రమాదంలో ఉంటే వీడియో తీసి రీల్ చేసి ఒక డాన్స్ పోజ్ పెట్టి వీడియో వైరల్ చేయొచ్చు. ఈ వీడియో వైరల్ అయ్యేలోపు అక్కడ పానం పోతుంది. ఓకే, ఈ గన్ను బాంబు అనేది ఆత్మరక్షణ పర్పస్ లో కనుగొనబడింది. ఎగ్జాంపుల్ గన్ అనేది ఉంది లేదా, ఓకే, ఒక దేశం దగ్గర, అమెరికా దగ్గర న్యూక్లియర్ బాంబు అనేది ఉంది, జపాన్ మీద వేసింది, అన్ని దేశాలు సైలెంట్ అయిపోయినాయి, రెండో ప్రపంచ యుద్ధం ఆగిపోయింది. అక్కడ నుంచి శాంతి అనేది నెలకొన్నది. దేని కారణం వల్ల? బాంబు కారణం వల్ల. మూడో ప్రపంచ యుద్ధం వస్తుందంటే ఎందుకన్నా భయపడతారంటే న్యూక్లియర్ బాంబు అనేది కనుగొనబడింది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని దేశాల దగ్గర ఉంది. పెద్ద పెద్ద దేశాలు ఏవైతున్నాయో అవన్నిటి దగ్గర ఉంది. మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏమవుతుంది? అన్ని కూడా న్యూక్లియర్ బాంబులు వేసుకుంటారు, ఒక్కడు కూడా భూమి మీద మిగలడు. ఓకే, నెక్స్ట్ ఈ గన్ను కూడా ఆత్మరక్షణ పర్పస్ మన దేశాన్ని కాపాడుకోవడానికి ఆర్మీ చేతిలో మనం పెడతాం. లేదా సెల్ఫ్ డిఫెన్స్ లో మనల్ని ఎవడైనా అటాక్ చేసేటమని చెప్పేసి మన ప్రాణాలను మనం కాపాడుకోవడానికి గన్ను అనేది మన దగ్గర పెట్టుకుంటాం, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవడానికి. మరి ఇదే గన్నును ఒకడు ప్రాణాలు తీయడానికి వాడతాడు. ఓకే, మన ప్రాణాలను కాపాడుకోవడానికి గన్ను మన దగ్గర పెట్టుకోవడం వేరు, ఇంకోటి ప్రాణాలను తీయడానికి గన్ను వాడడం వేరు. ఓకే, ఒకటి చెడు, ఒకటి మంచి. పెయిన్ఫుల్ సర్జరీలు జరిగినప్పుడు వాళ్ళకు బాధ కలగకుండా వేయడానికి ఉపయోగపడుతుంది. అవే డ్రగ్స్ డైరెక్ట్గా తీసుకుని మత్తులో మునిగి చెడిపోయే అవకాశం అనేది ఉంటుంది. స్మగ్లింగ్ కూడా జరుగుతుంది జనాలను చెడుదారిలో తీసుకోవడానికి. నెక్స్ట్ కొత్తగా అడ్వాన్స్డ్గా వచ్చింది ఏఐ టెక్నాలజీ. దీన్ని కూడా మంచిగా యూజ్ చేయొచ్చు, చెడుకు వాడుకోవచ్చు కూడా. ఈ విధంగా తెలివి ద్వారా కనుగొనబడిన వస్తువులకు మంచి చెడు అనేది ఉండదు, తెలివికి కూడా మంచి చెడు అనేది ఉండదు. తెలివిని ఎట్లా దొరికితే అట్లా వాడచ్చు. మంచికి వాడినాడు మంచి తెలివైనడు, చెడుకు వాడినాడు చెడ్డ తెలివైనడు. ఓకే, ఈ భూమి మీద మంచి చెడులకు అనేది అర్థం అనేది లేదు. ఇవి కేవలం మనిషి సృష్టించుకున్నాయే. ఓకే, ఒక ప్లేస్లో ఒకటి మంచి అవుతుంది, ఇంకో ప్లేస్లో చెడు అవుతుంది, ఒక ప్లేస్లో ఒకటి చెడు అవుతుంది, ఇంకో ప్లేస్లో అది మంచి అవుతుంది. ఈ భూమి మీద మరి ఎవరిని అడిగినా సరే తెలివి గల వాడిగా బతకాలనుకుంటున్నావా, తెలివి తక్కువ వాడాలా బతకాలనుకుంటున్నావా అంటే ఆడ ఒకటే సమాధానం, తెలివైన వాడిగా బతకాలనుకుంటున్నాను అనుకుంటాడు. ఓకే, మరి ఇప్పుడు మనం తెలివైన వాడుకు తెలివి తక్కువడుకు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాం. అట్లా ఎవడే విధంగా ప్రవర్తిస్తాడు, ఎవరి బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, ఎవరి ఆలోచన ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఓకే, ఈ తెలివైనవాడు ఎప్పుడు కూడా రియాలిటీలో బతుకుతాడు, అంటే భౌతిక ప్రపంచంలో, వాస్తవ ప్రపంచంలో బతుకుతాడు. హ్యూమన్ సైకాలజీ మీద ఎక్కువ గ్రిప్ అనేది ఉంటుంది. ఓకే, అంటే కష్టాన్ని నమ్ముకునే బ్యాచ్లో ఎక్కువగా ఉంటారు. అన్న చెడ్డోడు కష్టం చేయడా, చెడ్డ తెలివైనోడు కష్టం చేయడా అంటే చేస్తాడు. అటు సమాజాన్ని నాశనం చేయడానికి చేస్తాడు, కష్టం చేస్తాడు. ఆడు కూడా కష్టపడతాడు, అది కూడా కష్టమే, కానీ చెడుకు ఉపయోగిస్తున్న కష్టం. మరి ఈ తెలివి తక్కువ వాడు ఎట్లా బతుకుతాడు అంటే ఫిక్షనల్లో బతుకుతాడు, ఫిక్షనాలిటీ ఊహాలోకంలో బతుకుతాడు. అంటే రియాలిటీలో ఏం జరుగుతుందని అని తెలుస్తుంది, కాలికి దెబ్బ తగిలితే రక్తం వెళ్తుందని నాకు తెలుస్తుంది, కానీ ఆ రక్తాన్ని ఆపడానికి ప్రయత్నం చేయకుండా మీదకు చూసి దండం పెట్టే సవటనప్పటికే తెలివి తక్కువ. ఓకే, వీళ్ళు ఏ విధంగా ఉంటారు, ఈ విధంగానే ఆలోచిస్తారు. ఎప్పుడు ఆ జీవితంలో అద్భుతాలు జరగాలని కోరుకుంటాడు. ఓకే, రియాలిటీలో ఏం జరుగుతుందో తెలుసు, కానీ ఇంకేదో జరగాలని కోరుకుంటాడు. కానీ వీడు ఏం జరుగుతుందో రియాలిటీలో ఆయనకు తెలుసు, దాంట్లోనే బతకడానికి, దాంట్లోనే సొల్యూషన్ వెతకడానికి ప్రయత్నం అనేది చేస్తాడు. అద్భుతాల గురించి చూడడు, అద్భుతాలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తాడు. రెండోది అప్లికేషన్ నాలెడ్జ్. ఓకే, వీని జ్ఞానాన్ని అప్లై చేసి వివిధ రంగాల్లో అప్లై చేసి ప్రొడక్టివిటీని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే అప్లికేషన్ నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది వివిధ రంగాల్లో. అంటే ఒక విషయం ఒక దాంట్లో నేర్చుకున్న నాలెడ్జ్ అనేది ఇదే విధంగా ఉపయోగించవచ్చా, ఇంకే విధంగా ఉపయోగించవచ్చా, ఇంకో వస్తువు తయారు చేయొచ్చా, దీన్ని దీన్ని కలపడం ద్వారా ఇంకోటి మూడోది ఏదైనా క్రియేట్ చేయొచ్చా అని చెప్పేసి ఉద్దేశము ఆ పర్పస్లో ప్రయోగాత్మకంగా ఆలోచించే వ్యక్తిత్వం అనేది ఉంటుంది, అప్లికేషన్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. అంటే సృజనాత్మకత ఎక్కువగా వీళ్ళలో ఉంటుంది. అంటే వాళ్ళ థింకింగ్ను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి తెలివి తక్కువ ఉన్నట్లు ఎట్లుంటుంది అంటే not accepted. Okay, application knowledge అనేది ఉండదు అని తెలిసిన దాన్నే వాడతాడు, దానికే వాడతాడు, వీలైతే దాన్ని కూడా సంకనాగించుకుంటాడు. ఓకే, ఇది తెలివి తక్కువ వాళ్ళలో ఉన్న లక్షణం. మూడవది, వీళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. నేను గమనించిన మటుకు. ఓకే, వాని పని ఆడే చూసుకుంటాడు, వానికి పనికిరాని విషయాల్లో కూడా వాని పని మీదే ఫోకస్ ఉంటుంది, మిగిలిన విషయాలు పట్టించుకోడు, పట్టించుకునే విషయాలు మాత్రమే పట్టించుకుంటాడు. సమస్య వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే సొల్యూషన్ వెతకడానికి ప్రయత్నం చేస్తారు. అప్పటి వరకు వాని పనిలో వాడు ఉంటాడు. ఓకే, వీలైనంత మట్టుకు జీనియస్లు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ పనికొచ్చే విషయాల గురించి మాత్రమే వాళ్ళ మెదడులో ప్లేస్ అనేది స్టోర్ అయి ఉంటుంది. పనికిరాని విషయాలను ఇంటర్నెట్ అనేది డిలీట్ చేసి డస్ట్బిన్లో, ట్రాష్ బిన్లో పడేస్తారు. ఓకే, ఈ తెలివి తక్కువవాడు మరి గ్రూప్లో ఎక్కువ బతకడానికి గుంపులో గోవిందం బ్యాచ్ లాగా ఉంటాడు. 10 మందితో నేను 10 మంది ఎట్లా చెప్తా అట్లా వాళ్ళు లంగతనం చేద్దామంటే లంగతనం, మంచితనం చేద్దామంటే మంచితనం. ఆ తీసుకునే నిర్ణయం మనల్ని ముంచేటట్టుందా సంబంధం లేదు. ఆ నిర్ణయం ఇచ్చే పెద్ద మనిషి సౌట నా కొడుక, చదువుకున్న నా కొడుక, చదువుకున్న నా కొడుక సంబంధం లేదు. వాడు మెచ్యూరా కాదా తెలియదు, పరిపక్వత ఉన్నాడా లేదా తెలియదు. వాడు ఏదంటే అది ఆ నేను కళ్ళనే పోతారు, వాడు బాయిల దూకితే బాయిల దూకుతారు గొర్రెల్లాగా. వాడు ఎల్లో కలర్లో ఉన్నది తింటే వీళ్ళు కూడా ఎల్లో కలర్లో ఉన్నది తినడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, పనికి మాలిన విషయాలకు ఎక్కువ పట్టించుకుంటాడు. వాడు చేసే కష్టాన్ని ప్రొడక్టివ్గా యూజ్ చేద్దామనే థాట్ అనేది మైండ్లో ఉండదు. ఎప్పుడు అద్భుతాలు జరగాలి నా జీవితంలో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. ఓకే, ఇట్లాంటి వాళ్ళు ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఎవడో ఒక దొంగ నా కొడుకు వచ్చి మీ ఇంట్లో నిధులు ఉన్నాయి, నిధి ఉంది, మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి, తవ్వాలే, డబ్బులు వెళ్తాయి బంగారం కుండీలు వెళ్తాయి, డబ్బులు వెళ్తే బంగారం కుండలు ఉన్నాయని చెప్పేసి అనగానే వాని ఇంట్లో ఉన్న గడపరలు పావడలు ఉంటాయి కదా, అవన్నీ మంచిగా సరిపించుకొని వస్తాడు కమ్మరి దగ్గర పోయి. ఓకే, పదును పెట్టి తీసుకొని వస్తాడు, నేను తీసుకొస్తా మీరు ఉండుర్రి అని చెప్పేసి ఆ గడపరలు ఉంటాయి పదును పెట్టుకొని మరి తీసుకొచ్చి నా కొడుకే ఈ సవట నా కొడుకే తెలివి తక్కువ నా కొడుకు. ఓకే, ఆలోచించాడు, అక్కడ మోసం జరుగుతుందా జరుగుతలేదా అనేది కనిపెట్టలేడు. ఎప్పుడు అద్భుతాల గురించి అనేది చూస్తాడు, అదృష్టాన్ని నమ్ముకొని బతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఓకే, వీడు ఎప్పుడు లక్ మీదనే ఆధారపడి ఉంటాడు. మీ జీవితంలో లక్ అనేది, మీ జీవితంలో లక్ అనేది 90%, కష్టం అనేది 10%. ఓకే, ఎక్కువ దీని మీదనే ఆధారపడి ఉంటాడు. మరి వీడు కష్టాన్ని 90% నమ్ముకుంటాడు, యాదృచ్ఛికతను 10% మాత్రమే నమ్ముకుంటాడు. దాని మీద కూడా ఆధారపడడు. ఒకవేళ ఇది కష్టం ఫెయిల్ అయ్యి దీని ద్వారా వచ్చిన బెనిఫిట్ ఏదైతుందో దాన్ని పొందినా కూడా దాన్ని శాశ్వతంగా కాపాడుకోగలుగుతాడు. ఒకేసారి దొరుకుతుంది ఇట్లాంటి బెనిఫిట్ అని చెప్పేసి వీడు పొరపాటున ఈ అదృష్టం ద్వారా బెనిఫిట్ అనేది పొందినా కూడా దాన్ని నిలుపుకోలేకపోతాడు. ఓకే, ఎగ్జాంపుల్గా లక్కు ద్వారా ఎవరికన్నా లాటరీ తగిలి ఏదైనా డబ్బులు వచ్చినాయి అనుకో, మ్యాక్సిమం పీపుల్ దాంట్లో మ్యాక్సిమం పీపుల్ నెక్స్ట్ 1 ఇయర్లోనే బ్యాంక్ కరెక్ట్ అయిపోతుంది. అంటే ఆ వచ్చిన డబ్బులు ఎట్లా కాపాడుకోవాలో అర్థం కాక ఆ అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ పరీక్షించుకుందామని చెప్పేసి ఇదే డబ్బులు మళ్ళీ కొంటపోయి ఈ గ్యాంబ్లింగ్ లాంటి సంబంధం ఉన్న విషయాల్లో పెట్టి సంకనాకించుకున్నారు జీవితాన్ని. ఓకే, ఇది తెలివి తక్కువ వాడి పని, ఇది తెలివైన వాడి పని. ఒకేసారి వస్తుంది నాకు లక్కు, అది కూడా నా కష్టం ఫలించక జస్ట్ బై మిస్టేక్ ఏదైనా సందర్భంలో నా ప్రాణం పోవాల్సింది, జస్ట్ మిస్ అయిపోయింది, ఒక బస్సు నన్ను గుద్దాల్సింది, నేను మిస్ అయిపోయినా జస్ట్ తప్పించుకున్నా, బతికిపోయినారా భయ్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సారి మాత్రం ఇట్లా చేద్దామని అనుకుంటాడు. వీడు అరే నన్ను బస్సు గుద్ద నీకు వచ్చింది, జస్ట్ నేను మిస్ అయిపోయినా, నాకు అదృష్టం బాగుంది, అందుకని నేను బతికినా అని చెప్పేసి రెండోసారి కూడా ప్రయత్నం చేయడానికి పోతాడు, ముడ్డ పొడిచి పోతాడు. ఓకే, ఇది తెలివి తక్కువడు, వీడు తెలివైనడు. ఓకే, లక్కును తక్కువ నమ్ముతాడు, కష్టాన్ని తెలివిని ఎక్కువ నమ్ముకుని బతుకుతాడు. ఓకే, అయితే ఈ తెలివైన వాళ్ళ మనకు మంచి చెడుకు సంబంధం లేదని చెప్పినా కదా, తెలివికి మంచికి చెడుకు సంబంధం అనేది ఉండదు. మంచికి ఉపయోగిస్తే మంచి, చెడుకు ఉపయోగిస్తే చెడు. మంచికి ఉపయోగించినోడు సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తాడు, చెడుకు ఉపయోగించినోడు సమాజాన్ని మోసం చేసి బతకడానికి ఉపయోగిస్తాడు. ఓకే రైట్, మరి ఈ విషయాలు గమనించిన తర్వాత మరి మీరు ఏ కేటగిరీలోకి వస్తారు, మీలో ఏ లక్షణాలు బాగున్నాయి అనేది ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఒకవేళ ఈ లక్షణాలు కనుక మీలో ఉంటే దీంట్లోకి షిఫ్ట్ కావడానికి ప్రయత్నం చేయండి ఇప్పటి నుంచి. ఓకే, ఇదే విషయం. ఇంత అద్భుతమైన మానవ మెదడు అనేది, దాంట్లో పుట్టిన ఒక ఆలోచన అనేది ఇంత టెక్నాలజికల్గా ఈవల్యూషన్ అనేది తీసుకొచ్చింది ఈ భూ ప్రపంచం మీద. ఓకే, అంత పవర్ ఉంటుంది మానవ మెదడు. మనిషి సృష్టించిన మిషన్లకి అంత పవర్ ఉంటే మన మనిషి మెదడుకి ఎంత పవర్ ఉంటుంది అది. ఓకే, ఈ మానవ మెదడు అద్భుతాలను కనుక్కున్నదని చెప్పేసి మనం అంటున్నాం కదా, కానీ ఈ భూమి మీద ఉన్న అతిపెద్ద అద్భుతమే మానవ మెదడు. ఓకే, ఈ అద్భుతం నుంచే మిగిలిన అద్భుతాలు అనేది కనుగొనబడ్డాయి. ఓకే, అట్లుంటది ఇంటెలిజెంట్ పవర్, సృజనాత్మకత, ఆలోచన. Okay, thank you very much. ఇది ఈ రోజు విషయం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.